అందరికీ నమస్కారం. telugu voice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ అత్తగారి నియమాలు. అరే ఓ మహారాణి, ఉదయం నుండి పూజగదిలోనే ఉన్నావు. నేను నిద్రలేచి ఎంతసేపయిందో తెలుసా? ఎన్నిసార్లు చెప్పాను ఉదయాన్నే నాకు ఒక కప్పు టీ ఇచ్చాక నీ పని చేసుకోమని అంటూ కౌసల్య కోపంగా అరవటంతో పూజగదిలో ఉన్న కోడలు సౌమ్య భయపడిపోయింది. వెంటనే తేరుకొని బయటికి వచ్చి, అత్తయ్య, ఉదయం మీ గదిలోకి వచ్చి చూశాను, మీరు పడుకొని ఉన్నారు. అందుకని మొదట పూజ చేసుకుందామనుకున్నాను, ఆ తర్వాత మీకు టీ పెడదామనుకున్నాను. అంతలో కౌసల్య ఇలా అన్నది, నేను పొద్దెక్కేదాకే నిద్రపోయానే అనుకో, ఎందుకు నిద్రలేపలేదు నువ్వు? ఈ ముసల్ది శాశ్వతంగా అలాగే నిద్రపోతే బాగుంటుంది అనుకున్నావా? ఈ ముసల్దాన్ని త్వరగా తీసుకెళ్ళు అని పూజగదిలో దేవుడిని కోరుకున్నావు కదూ అన్నది అత్తయ్య కౌసల్య. అయ్యో లేదత్తయ్యా, మీ నోటి నుండి ఇలాంటి మాటలు రానివ్వకండి. మీరు ఆరోగ్యంగా ఉండాలనే నేను ఎల్లప్పుడూ కోరుకుంటాను అన్నది సౌమ్య. మాటలు మాట్లాడడంలో నువ్వు చాలా తెలివైన దానివని తెలుసు, కాస్త ఇంటి పనుల్లో కూడా ఆ తెలివి చూయించు అన్నది కౌసల్య. సరే అత్తయ్య, ఇప్పుడే మీకు టీ తెస్తాను అంటూ వంటగదికి వెళ్ళింది సౌమ్య. ప్రతిరోజు సందు దొరికితే చాలు కౌసల్య కోడలిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. కానీ కోడలు సౌమ్య అత్తయ్య ప్రతి మాటను కాదనకుండా వినేది. ప్రతి నిమిషము ఇంట్లో అందరికీ ఏం కావాలో దగ్గరుండి చూసుకునేది. కానీ ఎందుకో కౌసల్య ఎప్పుడూ సౌమ్య పనిని మెచ్చుకునేది కాదు. ఇంట్లో అందరూ కౌసల్య అనవసరంగా సౌమ్యను అరవడం లేదా ఎగతాళిగా మాట్లాడే మాటలు వింటూనే ఉంటారు. కానీ ఎప్పుడూ కౌసల్యకు ఎదురు చెప్పరు. అశోక్ కుమార్ కౌసల్య గారికి ఇరవై ఏడు సంవత్సరాల ఒక కొడుకు వికాస్, ఇరవై రెండు సంవత్సరాల కూతురు ఆనంది ఉన్నారు. అశోక్ కుమార్ గారు నగరంలో పేరు పొందిన ధనికులలో ఒకరని చెప్పాలి. అలాగే ఎక్కువగా సామాజిక సేవలు చేస్తారు. అశోక్ కుమార్ గారు టైల్స్ బిజినెస్ చేసేవారు. ప్రస్తుతానికి కొడుకు వికాస్ బిజినెస్ చూసుకుంటున్నాడు. కొడుకుకు బిజినెస్ అప్పజెప్పాక అశోక్ గారు ఎప్పుడన్నా ఆఫీస్ వెళ్తుంటారు. వికాస్ కూడా బిజినెస్కు సంబంధించి ఏదైనా సలహా కావాలంటే తండ్రిని అడిగేవాడు. అశోక్ కుమార్ గారి కూతురు బిఏ చదువుతుంది. కూతురికి పెళ్లి చేయాలని అశోక్ గారు వరుడిని వెతుకుతున్నారు. తల్లి ఎప్పుడూ వదినను మాటలనడం ఆనందికి నచ్చేది కాదు. కానీ తల్లిని ఏమీ అనగలిగేది కాదు ఆనంది. కారణం తల్లి పెట్టిన నియమం.
వదిన అంటే ఆనందికి చాలా ఇష్టం. దాదాపు ఒకే వయసువారు కాబట్టి తల్లి వదినను తిట్టినప్పుడు ఆనంది సౌమ్యను సముదాయించేది. సౌమ్య వికాస్ పెళ్లి ఏడు నెలల క్రితం జరిగింది. తల్లి తండ్రికి ఒక్కగానొక్క కూతురు సౌమ్య. సౌమ్య చిన్నప్పుడే తల్లిని కోల్పోయింది. సౌమ్య తండ్రి ఒక షాప్లో పనిచేసేవాడు. కాస్త మధ్యతరగతి కుటుంబమనే చెప్పాలి. కానీ తల్లి లేని పిల్ల అని సౌమ్యను చాలా గారాబంగా పెంచారు తండ్రి నారాయణరావు గారు. సౌమ్య చదువుకుంటూనే ఇంట్లో ట్యూషన్ చెప్పుకునేది. కారణం, తన చదువు ఖర్చులు తనే చూసుకోవాలనుకుంది సౌమ్య. సౌమ్య కాలేజీలో గ్రాడ్యుయేషన్ చదువుతుంది. ఒకసారి సౌమ్య కాలేజీలో ఒక టాలెంట్ షో నిర్వహించారు. అందులో సౌమ్య పాటలు పాడే కాంపిటీషన్లో పోటీ చేసింది. టాలెంట్ షో అతిథిగా అశోక్ కుమార్ గారిని పిలిచారు కాలేజీ యాజమాన్యం. అశోక్ గారు తనతో పాటు భార్య కౌసల్య, కూతురు ఆనందిని తీసుకువెళ్లారు. కాసేపటికి సౌమ్య వంతు వచ్చింది. సౌమ్య పాట పాడడం మొదలుపెట్టింది. సౌమ్య పాట అశోక్ కుమార్ గారికి చాలా నచ్చింది. సౌమ్య కాంపిటీషన్ గెలిచింది. అశోక్ కుమార్ గారు ఇంటికి తిరిగి వచ్చాక సౌమ్య ఎంత బాగా పాడింది అంటూ సౌమ్యను ప్రశంసిస్తున్నారు. అప్పుడే కౌసల్య నవ్వుతూ చెప్పింది, అయితే ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోండి, ఎలాగూ మన వికాస్ కూడా పెళ్ళిడుకొచ్చాడు కదా అన్నది. భార్య నోటి నుండి ఈ మాట రావడం ఆలస్యం. నేను కూడా అదే అనుకుంటున్నాను, అయితే అమ్మాయి వివరాలు తెలుసుకుంటాను అంటూ సౌమ్య కాలేజీ ప్రిన్సిపల్కి ఫోన్ చేశారు అశోక్ గారు. ప్రిన్సిపల్తో మాట్లాడి సౌమ్య తండ్రి గురించి తెలుసుకున్నారు. ఆ తర్వాత అశోక్ కుమార్ గారు అకౌంటెంట్ని పిలిచి సౌమ్య తండ్రి వివరాలు చెప్పి వాళ్ళ కుటుంబం గురించి వివరాలు తెలుసుకోమన్నారు. అప్పుడు అకౌంటెంట్ అన్నాడు, సార్, ఇతను నాకు తెలుసు. ఇతని పేరు నారాయణరావు గారు. ఇతని భార్య మరణించి దాదాపు పది సంవత్సరాలయ్యింది. నారాయణరావు గారు మీ స్నేహితుడైన గిరిధర్ గారి షాపులో పనిచేస్తాడు. సౌమ్య గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలా అనుకువగల అమ్మాయి, గుణవంతురాలు అన్నాడు అకౌంటెంట్. అకౌంటెంట్ మాటలు విన్న అశోక్ గారు, కౌసల్య, ఈ కాలంలో గుణవంతురాలైన కోడలు దొరకడం మన అదృష్టం. సౌమ్యను ఇంటి కోడలు చేసుకుందామని తన మనసులోని మాటను చెప్పారు. అక్కడే నిలబడిన ఆనంది, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు నాన్న, సౌమ్య నాకు కూడా నచ్చింది అనింది. మీరు చెప్పేది బాగానే ఉంది, కానీ ఒక విషయం గురించి సందేహంగా ఉంది అన్నది కౌసల్య.
వాళ్ళ ఆర్థిక పరిస్థితి మన ఆర్థిక పరిస్థితిలో చాలా తేడా ఉంది. అంతేకాకుండా సౌమ్య తల్లిలేని పిల్ల, ఇంటి కోడలుగా తన బాధ్యత నెరవేరుస్తుందా అని సందేహంగా ఉంది అన్నది కౌసల్య. కౌసల్య, సౌమ్య కోడలుగా ఇంటికి వచ్చాక సమయంతో పాటు అన్నీ నేర్చుకుంటుంది, నువ్వు కంగారు పడకు అన్నారు అశోక్ గారు. అయితే సరే, సౌమ్య ఇంటి కోడలు కావాలంటే నేను పెట్టే నియమాన్ని మీరంతా ఒప్పుకోవాలి అన్నది కౌసల్య. పెళ్లి తర్వాత కోడలిని నేను ఏమన్నా నన్నెవరూ ఎదిరించకూడదు అన్నది. ఈ విషయంపై మీరు ముగ్గురూ నా మీద ప్రమాణం చెయ్యండి అన్నది కౌసల్య. అక్కడే ఉన్న అశోక్ కుమార్ గారు ఆనంది సౌమ్యను ఇంటి కోడలుగా చూడాలనుకుంటున్నారు. అందుకే ఏమీ ఆలోచించకుండా కౌసల్య నియమాలకు ఒప్పుకున్నారు. ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన వికాస్ను ఈ మాట గురించి అడిగినప్పుడు, మీ ఇష్టం, మీకు ఏ అమ్మాయి నచ్చితే తనను పెళ్లి చేసుకుంటాను, అమ్మ ఎలాంటి నియమాలను పెట్టినా పర్వాలేదు అన్నాడు. అశోక్ కుమార్ గారు స్నేహితుడైన గిరిధర్కు ఫోన్ చేసి తను మరుసటి సాయంత్రం సౌమ్య తండ్రి నారాయణరావు గారితో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పారు. ఆ సమయంలో గిరిధర్ని కూడా తమతో రమ్మన్నారు. గిరిధర్ కూడా అశోక్ గారి మాటను విని తప్పకుండా వస్తాను అన్నారు. మరుసటి సాయంత్రం అశోక్ కుమార్ గారు భార్య, కొడుకు, కూతురుతో సౌమ్య ఇంటికి వెళ్లారు. గిరిధరం దంపతులను అలాగే అశోక్ గారి కుటుంబాన్ని చూసి ఒక్కసారి షాక్ అయ్యారు సౌమ్య తండ్రి. ఇంటి లోపలికి వచ్చిన అశోక్ గారు, ఈరోజు నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలని వచ్చాను అన్నారు. చెప్పండి అన్నారు సౌమ్య తండ్రి. అశోక్ కుమార్ గారు సౌమ్య తండ్రి చేతులని తన చేతిలోకి తీసుకుంటూ, మేము మీ కూతురిని మా ఇంటి కోడలిగా చేసుకోవాలనుకుంటున్నాము, మీరు అంగీకరిస్తారని ఆశతో వచ్చాము, కాదనకండి అన్నారు అశోక్ గారు. ఏం మాట్లాడుతున్నారండి? మీ ఆర్థిక పరిస్థితి మరియు మా ఆర్థిక పరిస్థితిలో భూమి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది, మీకు మేము తూగగలమా అన్నారు నారాయణ గారు. అశోక్ గారికి అర్థమైంది సౌమ్య తండ్రి కట్నం గురించి ఆలోచిస్తున్నారని. ఎందుకంటే సమాజం ఎంత ముందుకు వెళ్తున్నా కట్నం అనే సమస్య ప్రతి తండ్రిని వేధిస్తుంది కనుక. సౌమ్య తండ్రి కట్నం గురించి ఆలోచిస్తున్నారని అశోక్ గారు అర్థం చేసుకున్నారు. మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో అర్థమయ్యింది. మాకు కేవలం మీ అమ్మాయి కావాలి, ఇంకేమీ వద్దు అన్నారు అశోక్ గారు. ఇది వినగానే సౌమ్య తండ్రి కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు కారాయి. తల్లి లేని పిల్ల సౌమ్య. ఎప్పుడూ తన పెళ్లి గురించి నాకు బెంగగా ఉండేది, ఎలాంటి ఇంట్లో అడుగు పెడుతుందో అని అన్నారు సౌమ్య తండ్రి. మీరు అస్సలు బాధపడకండి, మీ అమ్మాయి ఒక ఇంటి నుండి వేరొక ఇంటికి వెళ్తుంది అంతే, మీరు పెళ్లికి ఒప్పుకోండి చాలు అన్నారు అశోక్ గారు.
మీలాంటి కుటుంబం నా కూతురికి దొరకటం అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ సంబంధం ఇష్టమే అన్నారు నారాయణ్ గారు. మేము వదినను చూడాలనుకుంటున్నాము అన్నది ఆనంది. అప్పుడే గిరిధర్ గారి భార్య సౌమ్యని తీసుకుని బయటికి వచ్చింది. సౌమ్య బ్లూ కలర్ చీర కట్టుకొని చాలా అందంగా ఉంది. వికాస్ కూడా సౌమ్య నచ్చింది అనడంతో సంబంధం ఖాయం చేసుకోవటానికి కౌసల్య గారు సౌమ్యకి చీర పెట్టి బంగారు గాజులు బహుమానంగా ఇచ్చారు. సౌమ్య అక్కడున్న పెద్దలందరి ఆశీర్వాదం తీసుకుంది. సౌమ్య తండ్రి అందరికీ స్వీట్ పంచాడు. అశోక్ కుమార్ గారు పూజారితో మాట్లాడి రెండు నెలల్లోనే వికాస్ సౌమ్య వివాహం జరిపించారు. సౌమ్య అత్తగారింట్లో అడుగుపెట్టింది. అందరితో కలిసిపోయింది సౌమ్య. ఒకనాడు అశోక్ గారు కోడలిని పిలిచారు. అమ్మా సౌమ్య, నాకొక మాట ఇవ్వు. నిజానికి మీ అత్తగారు మనసు చాలా మంచిది. కానీ ఎప్పుడైనా తను నీ మీద కోప్పడినా నువ్వు ఎదురు చెప్పకు అని అడిగారు. గుణవంతురాలైన సౌమ్య మామగారితో ఇలా అన్నది. మామయ్య, మీరు ఏది చెప్పినా నా మంచికే. కాబట్టి అత్తయ్య గారు కోపంలో ఏదన్నా అన్నా కూడా నేను ఎదురు మాట్లాడను అని మామగారికి మాటిచ్చింది. కన్నతల్లి చిన్నప్పుడే నన్ను వదిలి వెళ్ళిపోయింది. తల్లి స్థానంలో ఉన్న అత్తగారికి ఎదురు చెప్పను అని మాట ఇచ్చింది సౌమ్య. సౌమ్య మాటలు విన్న అశోక్ గారు చాలా సంతోషించారు. ఈ రోజుల్లో కోడళ్ళు అత్తామామలతో కలిసి ఉండడానికే ఇష్టపడడం లేదు. అలాంటిది ఇంత గుణవంతురాలు ఇంటి కోడలైనందుకు సంతోషంగా ఉంది అంటూ సౌమ్యను ఆశీర్వదించారు. సౌమ్య మామగారి గది నుండి వెళ్ళిపోయింది. వారం తర్వాత పెళ్లి కోసం వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. ఇంట్లో ఎంతమంది పనివాళ్లు ఉన్నా కౌసల్య ప్రతి పనికి సౌమ్యనే పిలిచేది. సౌమ్య రావడంలో కొంచెం ఆలస్యమైనా కౌసల్య తిట్టేది. ఇంట్లో ఎవరికీ కౌసల్య పద్ధతి నచ్చేది కాదు. కానీ తల్లి పెట్టిన నియమాల ముందు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయేవారు. అత్తగారు కోపంలో తిట్టినా సౌమ్య మౌనంగా ఉండేది. ఎప్పుడూ అత్తగారికి ఎదురు చెప్పేది కాదు. చూస్తూ చూస్తూనే పదకొండు నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు ప్రతి పని సౌమ్య తన అత్తగారిలా పర్ఫెక్టుగా చేయడం నేర్చుకుంది. కాబట్టి ఇప్పుడు కౌసల్యకు సౌమ్యని తిట్టడానికి ఎటువంటి అవకాశం దొరికేది కాదు. ఒకనాడు అశోక్ గారి తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి అశోక్ గారి ఇంట్లో అందరినీ ఆహ్వానించారు. విశాల్, సౌమ్య, ఆనందిని ఒకరోజు ముందే రమ్మనడంతో వాళ్ళు ముగ్గురూ వెళ్లారు. మరుసటి రోజు అశోక్ గారు వెళ్ళడానికి తయారయ్యారు. అప్పుడే కౌసల్య, నేను సాయంత్రం ఫంక్షన్ సమయానికంతా వస్తాను, మీరు వెళ్ళండి అన్నది భర్తతో. సరే అంటూ అశోక్ గారు వెళ్ళిపోయారు. సాయంత్రానికి కౌసల్య కూడా ఫంక్షన్కు వెళ్ళింది. రాత్రికి ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి ఇంటికి వచ్చారు.
ఇంటికి తాళం వేసి ఉంది. ఎక్కడికెళ్లారు నౌకర్లంతా అంటూ అశోక్ గారు నౌకర్లని పిలిచారు. కానీ ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. అంతలో కౌసల్య, నా దగ్గర ఇంకో తాళం ఉంది అంటూ కోడలు సౌమ్య చేతికిచ్చి తలుపు తెరవమనింది. సౌమ్య తలుపు తెరిచిన వెంటనే లోపలంతా చీకటి. సౌమ్య, బయటనే నిలబడతావా ఏంటి? లోపలికి పద, లైట్ వెయ్యి అన్నది కౌసల్య. ఎప్పుడైతే సౌమ్య ఇంటి లోపలికి అడుగు పెట్టిందో ఇల్లంతా లైట్లతో వెలిగిపోయింది. సౌమ్య తల మీద గులాబీ రేకుల వర్షం కురిసింది. అప్పుడే కౌసల్య అన్నది, హ్యాపీ బర్త్డే సౌమ్య. ఇల్లంతా అందంగా అలంకరించి ఉంది. అశోక్ గారు మరియు విశాల్, ఆనంది ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏమైందందరికీ? ఈరోజు కోడలు సౌమ్య పుట్టినరోజు. విశాల్ చెప్పలేదెందుకు అంటూ అశోక్ గారు అడిగారు. నాన్న, నాకు తెలీదు, సౌమ్య చెప్పలేదు అన్నాడు విశాల్. నిన్నంతా ఫంక్షన్లో ఉండి నేను మర్చిపోయాను అత్తయ్య, మీకెలా గుర్తుంది అడిగింది సౌమ్య. నెల క్రితం ఆధార్ కార్డు అడ్రస్ చేంజ్ కోసం వెళ్ళినప్పుడు ఒకసారి నీ ఆధార్ కార్డు నాకిచ్చావు, అప్పుడు చూశాను. అప్పటి నుండి పార్టీ చేయాలని నిర్ణయించుకున్నాను అన్నది కౌసల్య. అప్పుడే నౌకర్లందరూ వచ్చారు. అశోక్ గారు అందరినీ తిడుతున్నారు. అంతలో కౌసల్య అడ్డుపడి నేనే వాళ్లను వెళ్ళమన్నాను అన్నది. సౌమ్య కేక్ కట్ చేసింది. అమ్మా, ముందే చెప్పలేదెందుకు? వదినకు గిఫ్ట్ తెచ్చేదాన్ని అన్నది ఆనంది. మీరు తర్వాత ఏమన్నా ఇవ్వండి అంటూ గదిలోకి వెళ్ళి రెండు బాక్సులను తెచ్చి కోడలి చేతిలో పెట్టింది కౌసల్య. అత్తయ్య, ఇవన్నీ ఎందుకు అన్నది సౌమ్య. ముందు బాక్స్ తెరిచి చూడు అన్నది కౌసల్య. మొదటి బాక్స్ ఓపెన్ చేసింది సౌమ్య. అందులో డైమండ్ నెక్లెస్ ఉంది. తర్వాత రెండవ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో ఇంటి తాళాలు ఉన్నాయి. సౌమ్య ఏదో చెప్పబోయింది. అంతకన్నా ముందే సౌమ్య, ఈ రోజు నుండి ఇంటి బాధ్యత నీదే అన్నది కౌసల్య. అందరూ కౌసల్యను ఆశ్చర్యంగా చూస్తున్నారు. అందరూ ఎందుకలా ఆశ్చర్యంగా చూస్తున్నారు? నేను ఇంటి కోడలు, నాలాగా పర్ఫెక్టుగా ఉండాలనుకున్నాను. అందుకే కోడలితో కాస్త దురుసుగా వ్యవహరించేదాన్ని. నిజం చెప్పాలంటే సౌమ్యను తిట్టేటప్పుడు నేను కూడా బాధపడేదాన్ని. ఈ పదకొండు నెలలు నువ్వు ఇంట్లో అందరి పట్ల చూపిన ప్రేమ, సమయానికి అందరికీ ఏమేమి కావాలో చూసుకోవడం చాలా నచ్చాయి. నేను కోపంగా తిట్టినా నువ్వు మీ మామయ్యకు ఇచ్చిన మాట ప్రకారం ఎన్నడూ ఎదురు తిరగలేదు. ఈ రోజుల్లో ఇలాంటి కోడలు దొరకడం నిజంగా మా అదృష్టమన్నది కౌసల్య. అత్తగారి మాటలు విని సౌమ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడవకు సౌమ్య అన్నది కౌసల్య. చిన్నప్పుడే తల్లి ప్రేమకు దూరమైన నాకు మళ్ళీ నా తల్లి నా ఎదురుగా ఉన్నట్టు అనిపిస్తుందత్తయ్య అంటూ అత్తగారిని హత్తుకుంది సౌమ్య.
ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.